రవి గారు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. అసలు ఈ రాష్ట్రానికి ఏమవుతుంది? అత్తారింటికి దారేదిలాగా మన రాష్ట్రానికి దారేది. ఇవాళ ఇక్కడ పెద్దిపాలెం వచ్చాక ఇంత నిరుశబ్దం చూస్తుంటే ప్రజల్లో నిజంగా బాధాకరంగా ఉంది. అందుకేనేమో మన జగన్ గారు బయట తిరగట్లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రజలందరూ ఒకటే అంటున్నారు, ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి మీరేమో వచ్చి మాకు ఇవ్వకపోతే ఎలా అండి, మీకు ఇంత గెలిపించినప్పుడు అని అంటున్నారు. దానికి ఒకటే ఒకటండి మన పరిష్కారం. అదేంటంటే మన బాబు గారు రావాలి, మీరందరూ సైకిల్ గుర్తుకు వేస్తేనే ఆ ప్రభుత్వాన్ని మార్చగలం. లేకపోతే ఇటువంటి మనకి ఎంత బాధాకరమైన విషయాలంటే ఒక్కొక్కరికి ఇక్కడ సెంట్ భూమి అని చెప్పి కూడా అది ప్రామిస్ చేసి ఈ రోజు దాకా వాళ్ళకి కనీసం ఇది ఇంటింటి కొలాయి కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని మనం అర్జెంటుగా దయచేసి మనం ఈ ప్రభుత్వాన్ని మార్చే పద్ధతిలో మనందరం ఈసారి ఓటేయాలని కోరుకుంటూ, ఒకటి మన పెద్దపాలెంలో ఉన్న ఇక్కడ బీజేపీ పెద్దలు కానీ, జనసేన పెద్దలు కానీ, టీడీపీ పెద్దలు కానీ చెప్పేదల్లా ఒకటే, నాన్నగారిని మీరు ముందే చూసున్నారు. 2014లో నుంచి అక్కడ పనిచేసిన పద్ధతి, ఇక్కడ జరిగిన అభివృద్ధి, సంక్షేమం, ఇవన్నీ మీరు ఆలోచించుకొని ఈసారి మీ సైకిల్ గుర్తుకి మన నాన్నగారి, మన నాయకుడు గంటా శ్రీనివాసరావు గారికి వేసి, అలాగే మన ఎంపీ సీట్కి రెండో ఓటు అది మన సైకిల్ గుర్తు భరత్ గారికి వేయాలని కోరుకుంటూ, ఇది మన భవిష్యత్తు గురించి కాదండి, మన రాబోయే తరతరాల భవిష్యత్తు అండ్ రాష్ట్రాన్ని కాపాడగలిగిన ఏకైక వ్యక్తి బాబు గారు. సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
ముఖ్యంగా నియోజకవర్గం అంతా తిరుగుతున్నారు కదా, ముఖ్యంగా మీకు ఏ ఏ సమస్యలు గుర్తు చెప్పారు ఎక్కువగా?
అన్నా అన్న అంటే నేను ఎక్కువ చెరువు పక్కన పొద్దున్న నుంచి తిరుగుతున్నాను ఒక 3-4 రోజుల నుంచి. ఎక్కడెక్కడ అక్కడక్కడ ఓన్ సమస్యలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఆ చెరువుకి వచ్చే ఆ నీటి ఏంటంటే పక్కన చుట్టుపక్కల నుంచి ఎక్కువ వేస్ట్ వాటర్ వచ్చేస్తుంది. దానివల్ల ఏంటంటే ప్రజలు ఇక్కడ కిడ్నీ సమస్యతో చాలా ఇబ్బంది పడుతున్నారు పెద్దిపాలెంలో అయితే. అలాగే నిన్న అక్కడ గుండిగండంలో వెళ్ళినప్పుడు ఏమొచ్చి అక్కడేమొచ్చి అక్కడ ఆ డ్రైనేజ్ పైపులు ఏమొచ్చి అవి ఇంటి నుంచి వెళ్ళట్లేదు. సో అదేంటంటే అక్కడ ఎక్కువ మలేరియా టైప్ ఇవన్నీ కూడా పెరగడంతో మనకి ఒకటి కాదండి, అన్ని చోట్ల డ్రైనేజ్ అనేది అసలు రాష్ట్రాన్ని అసలు అల్లకోలం. అంటే ఇంకా నాకు తెలిసి ఈసారి రిపీట్ అయితే వైసీపీ మాత్రం ఇంకా ఆయనే మనల్ని కాపాడుకోవాలి. అండ్ ఒకటి మనల్ని ఓకే మీరు చేసినా చేయకపోయినా అరాచకం ఏంటండి అసలు టీడీపీ వాళ్ళ మీద అసలు ఎవరిచ్చారు ఆ ధైర్యం అనేది? కానీ కొంచెం ఒకటి నేను చెప్పగలను, ఈసారి అయితే మన పసుపు సునామీ రాబోతుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా కొంచెం ఇబ్బంది పడ్డారు కానీ ఇంకేమీ డౌట్ లేదండి సునామీ రావడానికి. Thank you, thank you.